బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఇరవై ఒక డివిజన్లో గల సర్వే నెంబర్ రెండు వందల ఐదులో గల యాభై నాలుగు గజాల పార్కు స్థలం కొందరు వ్యక్తులు కబ్జా చేసి ఇల్లు నిర్మించే ప్రయత్నం చేస్తున్నారని మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు మరియు స్థానిక కార్పొరేటర్ సుమన్ నాయక్ దృష్టికి పార్కు విషయం తీసుకెళ్లమని, పార్కును కబ్జా చేస్తే ఊరుకునేదే లేదని, తమకు న్యాయం జరగకపోతే కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని కాలనీ వాసులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు బాధితుడు రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్లో గల యాభై నాలుగు గజాల స్థలాన్ని కొనుగోలు చేశారని, బోడుప్పల్ మున్సిపాలిటీ నుండి ఇల్లు నిర్మాణానికి మరియు బోరు వేయడానికి పర్మిషన్లు కూడా తీసుకున్నానని, కావాలనే కాలనీ వాసులు ఇంటి స్థలాన్ని పార్కు స్థలమని అడ్డుకుంటున్నారని బాధితుడు వాపోతున్నాడు.
ఇంకా పార్క్ ఇక్కడ ఉందండి.
దాని జూమ్ చేయండి.
ఇక్కడ కూడా ఉంది. ఇంకా ఇక్కడ రాసి కూడా ఉందంట, ninety three square yards అని.
Ninety three park
ఇచ్చిన లెటర్ ఇది
కమిషనర్ గారికి.
కలెక్టర్కి ఇచ్చింది, మేయర్కి ఇచ్చింది కూడా లెటరు.
సేల్ డీడ్ ఫోటో. దాని తర్వాత ఇది బోర్ చాలాన్ కట్టింది, బోర్ చాలాన్. దాని తర్వాత ఇది బోర్ పర్మిషన్. ఇది జీ ప్లస్ వన్ ఇల్లు కట్టడానికి రూపాయి జీ పాస్ పర్మిషన్, యాభై నాలుగు గజాలు.
ఎంక్లేవ్ ఓనర్స్ అసోసియేషన్ నుంచి నా పేరు కేశవాచార్య, ప్రెసిడెంట్, కాలనీ ప్రెసిడెంట్. నేను మా దగ్గర టూ not five అనేటువంటి ఒక సర్వే నెంబర్లో పద్నాలుగు నెంబర్లు మాకు పార్క్ అని చూపిస్తున్నారు. ఆ పార్క్ ఆ పార్క్ పార్క్ అని మా దగ్గర లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్ మేము కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా ఇచ్చాము, కార్పొరేటర్ గారికి కూడా ఇచ్చాము మేము అందరికీ. కానీ మేము మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. అయినా కూడా వాళ్ళు చెప్పినా కూడా వినకుండా వాళ్ళు దౌర్జన్యంగా వచ్చేసి బోరేస్తున్నారు. కాబట్టి దీని మీద తగిన చర్యలు తీసుకొని ఈ యొక్క వర్క్ను ఆఫ్ చేయించమని మా యొక్క వినతి.
Two nought five two nought ఫైవ్లో twenty first division two nought five survey నెంబర్లో తొంభై మూడు గజాల పార్క్ ఉంది. వేరే వాళ్ళు కబ్జా గురి చేసారు. మేము ఈ కబ్జా గురి చేసిరని కమిషనర్ గారికి కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాము, కార్పొరేటర్కు లెటర్ ఇచ్చినాము, మరియు కలెక్టర్ గారికి ఇచ్చినాము. వీళ్ళందరికీ ఇచ్చినా కానీ ఎవరు ఇంతవరకు విజిట్ కాలేదు. ఇప్పుడు బోర్ వాళ్ళు దౌర్జన్యంగా బోర్ వేస్తుంటే కూడా కమిషన్ మన మున్సిపల్ సిబ్బంది వచ్చిన ఆయన బెదిరించి బోర్ వేస్తుండ్రు. వాళ్ళని కూడా బెదిరిస్తుండ్రు మున్సిపల్ వాళ్ళను. కార్పొరేటర్ కూడా ఇంటిమేషన్ ఇస్తే ఇంతవరకు రాలేదు. కార్పొరేటర్ కూడా బయట ఉందని చెప్తుండ్రు. ఆయన కూడా నేను బోర్ ఆఫ్ చేయలే అని చెప్తుండు కార్పొరేటరు. మా నుంచి కాదు, మీరు ఏమైనా.
మీకు మాకు ఇచ్చిన లెటర్లు అక్నాలజ్మెంట్లు ఉన్నాయి మా దగ్గర. లేఅవుట్ గ్రామ పంచాయతీ నుండి వచ్చిన లేఅవుట్ ఉంది. మనకు పార్క్ ప్లేస్ అన్ని మనకు మెన్షన్ చేసినాం, అన్నీ ఉన్నాయి. మేము అందరికీ మేము రిక్వెస్ట్ పద్ధతిలో మేము అన్ని మేము రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చినా కూడా అధికారులు మాకు ఏ విధంగా స్పందించడం.
తప్పు కదా.
అది ఎప్పుడు కొన్నారు, ఎప్పుడు?
ఇది టూ థౌసండ్ ట్వంటీలో కొన్నాం, టూ థౌసండ్ ట్వంటీలో కొన్నాము. దానికి జీ ప్లస్ వన్ ఇల్లు కట్టడానికి పర్మిషన్ రూపాయి బీ పాస్ పర్మిషన్ తెచ్చుకున్నాము. ఆ కేటీఆర్ గారే పెట్టిన ఆ పర్మిషన్, బీ పాస్ పర్మిషన్. ఆ పర్మిషన్ తెచ్చుకున్నా, బోర్ పర్మిషన్ తెచ్చుకున్నా, లీగల్గా అన్ని తెచ్చుకున్నా. తెచ్చుకొని చేస్తుంటే ఈ కాలనీ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ లోకల్ కార్పొరేటర్ సుమన్ సార్ కూడా వచ్చి ఒక్క మాట కూడా నా గురించి న్యాయం చెప్తలేడు, న్యాయం మాట్లాడతలేడు. వీళ్ళ దిక్కే మాట్లాడుతున్నారు, నా దిక్కు ఒక్క మాట మాటలు మాట్లాడుతున్నారు. ఇది పార్కు స్థలం కాదమ్మా. పార్కు స్థలం ఉంటే పర్మిషన్ రాదు, ఎల్ఆర్ఎస్ రాదు. పార్కు స్థలం ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని స్టాండర్డే కాదు. అప్రూవల్ చూసుకునే ఇస్తుంది. పార్క్ స్థలం ఉంటే అప్రూవల్ చేయరు కదమ్మా. అది నేను అది ఇస్తున్నా కేటీఆర్ సార్కి చెప్తున్నా, కేసీఆర్ సార్కి, ఒక గరీబ్ వాళ్ళకి న్యాయం చేయండి, న్యాయం చేయండి. ఇక్కడ అన్యాయం అవుతుంది sir. Twenty one division Boduppal corporator కూడా మనకి హెల్ప్ఫుల్ లేరు సార్. సుమన్ సార్, సుమన్ నాయక్ ఆయన పేరు, ఆయన కూడా హెల్ప్ లేరు.
నుంచి పర్మిషన్ వచ్చింది, బోర్ పర్మిషన్ వచ్చింది, మనకి work work construction permission వచ్చింది.
construction
మళ్ళీ వచ్చి ఇక్కడ బోర్ సామాన్లు అన్ని మున్సిపల్ వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు, ఆపమని చెప్తున్నారు పని.
దౌర్జన్యం చేస్తుంది.
మా సార్తో మాట్లాడారంట. ఏ సార్ మళ్ళీ ఇచ్చిన సార్ ఎవరు, వాళ్ళు ఏ సార్ని కలవమంటున్నారు, ఏం ఆశిస్తున్నారో మనకు తెలియదు. కానీ పని ఆపేసి మొత్తం బోర్ సామాన్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు. చిన్న ప్లాట్.